కనీస వేతనం ఇవ్వాలని కర్నూలు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ వర్కర్స్ విధులను బహిష్కరించి 57 రోజులుగా సమ్మె చేస్తున్నారు. కొందరు అధికారులు సమ్మె చేస్తున్న టెంట్ తొలగించి విధుల్లోకి ఎక్కాలని చెప్పారు. టెంట్ తొలగిస్తే పెట్రోల్ పోసుకొని కుటుంబ సభ్యులతో సహా ఆత్మహత్య చేసుకుంటానని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. 15 సంవత్సరాలుగా విధులను నిర్వహిస్తున్నా కేవలం 13,000 వేతనం ఇస్తున్నారని, వెంటనే 26,000 రూపాయలను జీతం పెంచాలని కోరారు. తమకు సంక్షేమ పథకాలు సైతం పడడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన తల్లికి వందనం పథకం తమ పిల్లలకు పడలేదని వారు తెలిపారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె విరమించమని అన్నారు.
దయచేసి అందరూ కూర్చొని బాగాలేయా అంటించుకున్నారా సార్? అంతే చాలా బట్టలు ఎన్ని తెలుసుకుంటాం సార్. నాన్న అందరూ రండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ ప్రభుత్వం అంటే వైఖరి, ఈ ప్రభుత్వం అంటే వైఖరి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పని డిమాండ్లు వెంటనే, మా న్యాయమైన డిమాండ్లు వెంటనే, మా న్యాయమైన డిమాండ్లు వెంటనే, మా జీతాలు పెంచేంత వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మాపై ప్రభుత్వం ఉంది వైఖరి. న్యాయమైన డిమాండ్లు వెంటనే, మా న్యాయమైన డిమాండ్లు వెంటనే, మా న్యాయమైన డిమాండ్లు వెంటనే, మా న్యాయమైన డిమాండ్లు. మన హక్కుల కొరకు, మన హక్కుల కొరకు కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి.
దాదాపుగా గత 57 రోజులుగా తమ కనీస వేతనాలు పెంచండి అని చెప్పేసి ఈరోజు మన కమిషనర్ కార్యాలయం ముందు టెంట్ వేసుకుని సమ్మెను కొనసాగిస్తున్నాము. మరి ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ మరియు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తుంటే మరి కమిషనర్ గారు మా సమ్మెను ఎత్తివేయాలన్న ఉద్దేశంతో ఈరోజు టెంట్ను తొలగించండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి 57 రోజులుగా మేము సమ్మె చేస్తున్నా మరి ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకుంటే మేము టెంట్ ఏ విధంగా తీయాలి అని చెప్పేసి మేము అడిగితే మీకు టెంట్ వేయడానికి రూల్ లేదు అని చెప్పేసి, లేకపోతే మేము బలవంతంగా తొలగిస్తామని చెప్పేసి మా కార్మికులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ మరి బలవంత ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇటువంటి ప్రయత్నం మీరు కనుక చేస్తే మాకు న్యాయం చేయకుండా మేము ఖచ్చితంగా మేము ఆత్మహత్య చేసుకుని మేము సత్తనే సస్తాం, కానీ మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము మాత్రము టెంటులో నుంచి పక్కకు కదిలేది లేదని చెప్పేసి కార్మికులందరూ కూడా ఏకకంఠంతో చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఇకనైనా వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. లేని ఎడల దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
మీ పేరు?
కర్నూలు నగర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు.
ఓకే.